హల్లెలూయా, హల్లెలూయా. సహవాసాన్ని, మరి పరిశుద్ధుల సహవాసం, ప్రార్థనా సమయాన్ని, హల్లెలూయా, ఆరాధన సమయాన్ని, అలాగే దేవుని సన్నిధిలో సహవాసాలు జరిగేటువంటి ఆ సమయాన్ని పోగొట్టుకోకూడదు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మన కుడి చేతి నేర్పు మర్చిపోతే మనం ఎంత ఇబ్బంది పడిపోతాము. హల్లెలూయా. దేవుడి సన్నిధిని మనం ఒకవేళ దూరం అయిపోతే మనం అంత ఇబ్బంది పడిపోతాం. అవయవాలన్నీ కూడా పనికి పని చేయట్లేదు అనుకోండి, కాలు పని చేయకపోయినా, చెయ్యి పని చేయకపోయినా ఎంత కష్టం అండి. హల్లెలూయా. అలాగే సహవాసాన్ని కూడా కోల్పోతే మనం అంత దుస్థితిలో ఉన్నామన్న సంగతి మర్చిపోవద్దు. దేవుని స్తోత్రం. చెయ్య కాలు ఎంత అవసరం, కన్ను అవసరం. హల్లెలూయా. మన అవయవాలు ఎంత అవసరమో మన ఆత్మకి సహవాసం కూడా అంతే అవసరం. హల్లెలూయా. కానీ ఎటువంటి ప్రార్థన సమయంలో ఉన్నా మీరు పోగొట్టుకోవద్దు దయచేసి. హల్లెలూయా. మరి ముఖ్యంగా మన ప్రభువారి మన యేసయ్య గారికి వందనాలు, అలాగే వచ్చిన సంఘ బిడ్డలు అందరికీ వందనాలండి. హల్లెలూయా. మరియు ప్రాముఖ్యమైన సమయానికి మనం వచ్చేసాం కాబట్టి దేవుడు చక్కగా పాటలు ఈ చిన్న సంఘాన్ని ఆయన ఎంత కృపతో నడిపిస్తున్నాడో, మన అవసరాలు ఎలా తీరుస్తున్నాడో. హల్లెలూయా. ఆయనకు అన్నీ సర్వము కూడా తెలుసు. మా పెద్దబాబు అంటాడు, ఎందుకు డాడీ టెన్షన్ పడతారు, ఏ సమయంలో కావాల్సింది మనకి ఆ సమయంలో ఇస్తాడు అంటాడు. హల్లెలూయా. కొన్నిసార్లు మా అమ్మ ఆడే, కొన్నిసార్లు మా నాన్న కూడా ఆడాడు. హల్లెలూయా. మా అమ్మ మా డాడీలా కొన్నిసార్లు ఏడిపిస్తుంటాడు, కొన్నిసార్లు మా అమ్మలాగా ఆదరిస్తుంటాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. దేవుని స్తోత్రం. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, మనకు అలాంటి మంచి బిడ్డల్ని దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. అది కూడా దేవుని కృప. ఇంట్లో కావాల్సిన పాలు ఇస్తే కొంచెం టీ ఇస్తే దేవుడు కుదించుకున్నప్పుడు మరి బిడ్డలు ఇచ్చిన దేవునికి కూడా మహిమ కలగాలి. హల్లెలూయా. కాబట్టి దయచేసి చూడండి, మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయంలో ఇరవై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఐదు వచనంలో, ఆకాశము భూమియు గతించును గాని నా మాటలు ఏ మాత్రము గతించవు.
నా మాటలు ఏమాత్రం
హల్లెలూయా. ఆకాశము భూమియు గతించును గాని నా మాటలు ఏ మాత్రము గతించవు. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. అలాగే మత్తయి సువార్త ఇరవై నాలుగు నలభై నాలుగులో చదువుతారండి మీరు?
మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును.
అందరూ చదవండి ఒకసారి, అందరూ చదువుతాం, నేను కూడా చదువుతాను మీతో పాటు.
మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును.
మీరు అనుకోనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుకను గనుక నీ మీరును సిద్ధముగా, మీరు అనుకోనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుక మీరును సిద్ధముగా ఉండుడి.
మీరు సిద్ధముగా ఉండుడి. ఉండుడి.
దేవుని మహిమ కలిగిన. సిద్ధంగా ఉన్నారండి మరి?
హల్లెలూయా.
యేసయ్య రాకడికి సిద్ధంగా ఉన్నామా మనం అందరం?
అన్నీ చక్కబెడుతున్నాం. మరి దేవుడు రాజ్యానికి కొరకు సిద్ధపడుతున్నామా? దేవుని మహిమ కలుగును గాక. సిద్ధపడి ఉన్నామండి యేసయ్య రాజ్యం కొరకు. మరి రక్షణ ఎందుకు తీసుకున్నాం? రక్షణ మనం ఎందుకు తీసుకున్నామండి?
సిద్ధపడ్డాను.
దేవుని రాజ్యం కొరకే కదా తీసుకున్నాం. హల్లెలూయా. మరి టికెట్ తీసుకున్నాం కూడా ఈ బస్సు ఎక్కాలి కదా. హల్లెలూయా. బస్సు తర్వాత ఎక్కుతానంటే కుదురుతుందా? తర్వాత చెల్లుబాటు అవ్వదు, క్యాన్సిలేషన్ అయిపోద్ది. హల్లెలూయా. మీరు గమ్యాన్ని చేరలే. హల్లెలూయా. కాబట్టి దయచేసి టికెట్ తీసుకున్న బాగానే ఉంది, ప్రయాణాన్ని సిద్ధపడి ఉండాలి. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. మీరు అనుకోని గడియలో మనుష్య కుమారుడు వచ్చిన కనుక మీరు సిద్ధంగా ఉండుడి.
మీరు సిద్ధంగా
హల్లెలూయా.
హల్లెలూయా.
మత్తయి సువార్త ఇరవై నాలుగు నలభై రెండో వచనంలో, కావున ఏ దినమున మీ ప్రభు వచ్చునో మీకు తెలియదు కనుక మెలకువగా ఉండుడి, సిద్ధపడుండుడి.
మెలకువగా ఉండుడి.
దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ వాక్యాలు మనకు కావలసినవి. అవసరం లేని వాక్యాలు చాలా ఉంటాయి మనకి. కానీ కావలసిన వాక్యం ఏదండి ఈరోజు? మనకు కావాల్సిన వాక్యం ఏది?
మెలకువగా ఉండుడి,
దేని కొరకు మెలకువగా ఉండాలి? మీ ప్రభువు రాబోతున్నాడు కాబట్టి మెలకువగా ఉండాలి. ఆయన వచ్చే రాకడ కొరకు మీరు సిద్ధంగా ఉండాలి. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును. మీకు తెలిసిన విషయమే, నాకు తెలిసిన విషయం ఒక విషయం చెప్పాలి. హల్లెలూయా. ఒక సర్కస్ యజమాని అంటండి, ఉద్యోగాలు ఉన్నాయని ఏం చేశాడంటండి, ఒక అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడంటే పేపర్లో. పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇస్తే అది ఒక ఉద్యోగం కోల్పోయి ఉన్నాడంటే ఒక అతను ఒక దగ్గర దగ్గర మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఉద్యోగం లేదంట అతనికి. ఎప్పుడైతే ఈ ఉద్యోగం వేస్తున్నాడన్న సంగతి పేపర్లో చూసాడో, సర్కస్ దాంట్లో ఉద్యోగాలు పడ్డాయంటే మనోడు చాలా ఉత్సాహంగా వెళ్ళి ఆ ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాడంటండి. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. ఇంటర్వ్యూకి అటెండ్ అయితే ఆయన అన్నాడంట, బాబు నువ్వు ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యావు కాబట్టి ఇక పలానా డ్రెస్ నీకు ఇస్తున్నాను, ఈ డ్రెస్ వేసుకుని నువ్వు ప్రేక్షకులు నవ్విస్తే కనుక నీకు మంచి శాలరీ ఇస్తానంట. ఏంటి నవ్విస్తే ఎంత శాలరీ ఇస్తారా అని చెప్పేసి యాభై వేలు ఇస్తాడంటే అతను ఇంకా ఉత్సాహంగా ఇంకా ఉత్సాహం ఎక్కువైపోయిందంట. హల్లెలూయా. మరుసటి రోజు వెళ్ళి ఉద్యోగంలో జాయిన్ అయిపోయాడంట. హల్లెలూయా. అతనికి ఏం ఉద్యోగం ఇచ్చారంటండి? సర్కస్లో కోతి ఉద్యోగం ఇచ్చారంట. హల్లెలూయా. కోతి డ్రెస్ వేసుకోమన్నారంట. హల్లెలూయా. మనోడు ఇంకేం చేస్తున్నాడండి? కోతి డ్రెస్ వేసుకుని ఊగి గెంతుతుంటే వాళ్ళందరూ తెగ ఆనందపడిపోయి చప్పట్లు కొట్టేస్తున్నారంట. హల్లెలూయా. చప్పట్లు కొడితే మనకి ఇంకా ఆనందం వచ్చేది కాబట్టి ఇంకా ఎగిరేస్తున్నాడంట. హల్లెలూయా. అక్కడ ఎగిరి ఇక్కడ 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 ఎగిరి అక్కడ ఎగిరి ఇంకా ఎగిరేస్తుంటే పెద్దలు ఇంకా ఉత్సాహపడిపోతుంటే, శభాష్ బాగా చేస్తున్నావు, మీ ఫస్ట్ దాంట్లో బాగా చేసావు కాబట్టి ఇంకా నెక్స్ట్ ప్రోగ్రామ్ ఉన్నది, ఇంకెలా చేస్తావు చేయమంటే ఇంక ఓఎస్ తెగ చేసేస్తానని చెప్పేసి కోతిలాగే గెంతున్నాడంట, నవ్వుతున్నాడంట. హల్లెలూయా. కోతిలాగే తల గోక్కున్నాడంట, పేరు చూసుకుంటున్నాడంట, తినేస్తున్నాడంట. ఇంకా అంత కోతి ఈడే నిజంగా. ఇంకా కోతి చచ్చిపోయిందంట అసలు. ఎందుకు యాక్చువల్లీ ఆ కోతి లేని ఆ లోటు మనోడు తీర్చేస్తున్నాడు. హల్లెలూయా. ఇంకెంత ఎలా ఒంట్లోకి మనోడు మధ్యాహ్నం ఇంకా రెచ్చిపోయి ఎగిరేస్తున్నాడంట. ప్రోత్సాహం ఎక్కువైపోయింది. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఇంకా ఎక్కువైపోయి అటుకేంటి ఇటుకేంటి ఇటుకేంటి అటుకేంటి పులి బోన్లో పడిపోయాడు. హల్లెలూయా. ఎక్కడ పడిపోయాడంటే మనోడు కోదేశంలో ఉన్నవాడు పులి బోన్లో పడిపోయాడు. హల్లెలూయా. పులి దగ్గరికి వచ్చేస్తుందంట, దగ్గరికి వచ్చేస్తుందంట. మనోడు బెక్కమొక్క వేసుకుని అయ్యి బాబు చచ్చిపోడు, ఇదే ఉద్యోగం బాబు అనుకున్నాడు. హల్లెలూయా. ఇంకా దగ్గరికి వచ్చేస్తుందంట, దగ్గరికి వచ్చి చచ్చిపోయాడు బాబు అనుకుంటులోకి అది ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత పులి ఇలా తలక తీసి నేను మొన్న జాయిన్ అయ్యాను బ్రదర్ అన్నాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. అందులో ఉన్న వాళ్ళందరూ ఏటర్లే, పాదిరి గారు పెద్ద ఏటరు. హల్లెలూయా. విశ్వాసులు కొత్తగా వచ్చిన ఏటర్లు, అందరూ ఏటర్లే. హల్లెలూయా. ఎవ్వరు అందులో ఒరిజినల్ వాళ్ళు లేరు. హల్లెలూయా. అందరూ వేషధారులే. దేవుని స్తోత్రం. మీరు ఇరవై నాలుగు అధ్యాయం నవతాలీకి ఉన్న ఇరవై నాలుగు అధ్యాయం చివరి వచ్చిన చూడండి, చివరి లైన్ రెండు అధ్యాయం, అధ్యాయం ఇరవై నాలుగు అధ్యాయంలో చివరి రెండు లైన్లు చదవండి.
వానిని
బైబిల్ ఉండాలమ్మా, చదవాలి మీరు.
ఆ దాసుడు కనిపెట్టని దినములలోను
ఆ దాసుడు కనిపెట్టని దినములలోనూ వారు అనుకోని గడియల్లోనూ, ఆ మాట నిజంగా కనిపెట్టని దినములు, ఆ కనిపెట్టని దినములు, ఆ దాసుడు కనిపెట్టని దినములు, ఇంకా
వాడు అనుకోని గడియలోను వాని యజమానుడు వచ్చి
ఆ యజమానుడు వచ్చి వాడిని నరికించి
ఆ యజమానుడు వచ్చి ఆ చూడండి, కనిపెట్టని దినములు, గడియలు, అనుకోని గడియలు. మర్చిపోతే అలాగా ప్రతి మాటకే ఆకాశం భూమికి విలువ లేదు, కానీ దేవుడి సన్నిధిలో ఆయన మాటకి ఎంత విలువ ఉందో చూడండి. అవి తప్పక జరుగును కాబట్టి ఆకాశం భూమి గతించిపోయినప్పటికి కూడా నా మాటలు ఎన్నటికీ గతించిపోవు. కాబట్టి మీరు ఒక మాట ఎలా వదిలేస్తారు? మీరు అనుకోని దినముల్లో, హల్లెలూయా, కనిపెట్టని దినముల్లో అనుకోని గడియల్లో ఆయన వచ్చింది కాబట్టి వచ్చి ఏం చేశాడండి? ఆయన చిత్తం చేయలేనటువంటి వ్యక్తికే నరికించి వేషధారులతో కూడా వేషధారులతో కూడా పాలు నియమించి అతన్ని నరికి ఏం చేయండి?
నరికించి వేషధారులతో కూడా అతనికి పాలు నియమించెను. ఎక్కడ అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు నుండెను.
ఎక్కడ అక్కడ ఏం జరుగుతుందంట? ఏముంటది? ఏడుపును.
పండ్లు కొరుకుటయు ఉండెను.
అమ్మ బాబోయ్, చూసారండి, ఏడుపును పళ్ళు కొరుకుడు ఉంటుందా? వేషధారులతో పొందు నిలబెట్టాడా దేవుడు?
ఇక్కడ ఏముందంటండి?
ఏడు.
నరికించాడా? ఏం చేశాడంటండి? అతని కొరకు ఎదురు చూడకుండా ఇష్టానుసారంగా ఉన్నటువంటి మనుషుల్ని ఆయన ఎక్కడేసాడంటండి?
అగ్నిగుండం.
ఆ అగ్నిగుండంలో. అక్కడ ఏడుపును పళ్ళు కొరుకుడు ఉంటుందంట. దేవుని మహిమ కలిగిన గాక. దేవుని రాజ్యం ఎంత నిజమైందో, ఆయన మాటలు ఎంత నిజమైనవో, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన పునరుత్థాన శక్తి ఎంత గొప్పదో, ఆయన శిలువ కార్యం ఎంత బలమైనది. ప్రపంచాన్ని గడగడలో ప్రపంచాన్ని ఒక్క శిలువ కార్యం లోకమంతటికి రక్షణ. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన శిలువ మరణం ఎంత గొప్పదే, ఎంత విలువైనది. ఆయన రాకడ ఇంకెంత గొప్పదై ఉంటుందండి. పశువును వధించో విందుకి. హల్లెలూయా. విందు దేనికి వధించావు? విందు కొరకనే కదా పశువును వధించావు. మరి విందు ఎంత గొప్పది. హల్లెలూయా. ఆ విందులో నువ్వు కార్డు తీసుకున్నావు, బాగానే ఉంది. హల్లెలూయా. విందుకు వెళ్ళడానికి సిద్ధపడి వెళ్ళాలి కదా. నిరీక్షణ అంత గొప్పదే, రక్షణ ఎంత గొప్పదో నిరీక్షణ అంత గొప్పది, ఆయన రాకడ అంతే గొప్పది, ఎత్తబడ్డం కూడా అంతే గొప్పది. హల్లెలూయా. చాలా మంది సంబరపడిపోతుంటారు. దేనికి? విలువైన వాడితో స్నేహం కుదిరిందని సంబరపడిపోతున్నావు. ప్రిపేర్ అయ్యావా మరి? నిశ్చితార్థానికి నువ్వు సంబంధం కుదిరిందని ఏంటనుకున్నావు? చంకలు గుద్దుకుంటున్నావు. ఇల్లు అలగగానే పండగ అయిపోయిందా? ఇల్లు అలిగితే పండగ అయిపోయిందా? హల్లెలూయా. ఇంకా ఏముంది? ఆయనతో నివసించే రోజులు ఉన్నాయి, ఆయనతో ఎత్తబడే రోజులు ఉన్నాయి, ఆయన చేరుకునే రోజులు ఉన్నాయి. హల్లెలూయా. మధ్యాకాశంలో ప్రభు వారు ఉంటారు. హల్లెలూయా. దేవదూతల ఆ యొక్క బోరధ్వనులతోటి, హల్లెలూయా, బోరధ్వనులు వినిపించినప్పుడు ఒక్కసారి మనం ఆయన దగ్గరికి వెళ్ళిపోతాం. సిద్ధపడి ఉన్నావా? ప్రభు ఎప్పుడు వస్తాడు? ఆ గడియలు తెలుసా మనకి? ఆ దినము తెలుసా? తండ్రికి తప్ప ఎవరికి తెలియదు. హల్లెలూయా. కాబట్టి ఆయన వచ్చేటప్పుడు ఎలా ఉంటుందంట? హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక, ఘనత మహిమ ప్రభావాలు ప్రభుకే కలిగిన గాక. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ఇరవై నాలుగో అధ్యాయము నలభై వచనంలో, ఇరవై నాలుగు నలభైలో, ఆ కాలమున ఇద్దరు పొలములో ఉండెదరు, ఒకడు తీసుకొనబడును, ఒకడు విడిచిపెట్టబడును.
ఒకడు తీసుకోబడును, ఒకడు విడిచిపెట్టబడును.
ఇద్దరు స్త్రీలు తిరగలి విసురుచుందురు, ఒకటి తీసుకొని పోబడును, ఒకటి.
ఒకతే తీసుకుని పోబడును, ఒకటి విడిచిపెట్టబడును.
హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అంజూరపు చెట్టు చూడండి, ఇరవై నాలుగు ముప్పై రెండులో అంజూరపు చెట్టు చూసి మీరు అది కొమ్మ చిగిరిస్తే, అంజూరపు చెట్టు కొమ్మ చిగిరిస్తే వసంతకాలం వచ్చిందని మీరు ఎరుగుదురు.
కొమ్మాను మెరుగుదు.
కాబట్టి మీరు ఇవన్నీ సంభవించినప్పుడు ప్రభు వస్తున్నాడని మీరు, హల్లెలూయా. పీనుగు ఎక్కడ ఉంటుందో గద్దలు అక్కడే ఉంటాయంట. హల్లెలూయా. యుద్ధాలు, యుద్ధ సమాచారాలు, హల్లెలూయా, కరువులు, ఇబ్బందులు వచ్చినప్పుడు, హల్లెలూయా, భూకంపాలు కలిగినప్పుడు ఆయన సమీపంగా ఉన్నాడని తెలుసుకోండి. హల్లెలూయా.
వసంతకాలం వచ్చింది. హల్లెలూయా. మనం ఎలా అనుకుంటున్నాం అలాగే యుద్ధ సమాచారాలు, యుద్ధాల గురించి జరిగినప్పుడు హల్లెలూయా ఆయన సమీపంగానే ఉన్నాడు. మహాశ్రమల కాలం ఉందంట. హల్లెలూయా. క్రీస్తు అక్కడ ఉన్నాడంటే ఇక్కడ ఉన్నాడంటే వెళ్ళకండి, అరణ్యంలో ఉన్నాడంటే వెళ్ళకండి. రక్షించిన వాడి వారు సైతం కూడా మోసపరచబడతారంట. హల్లెలూయా. ఆయన రాకడ ఎలా ఉంటుందంటే తెలుసంటే, తూర్పున్న మెరుపు మెరిసి పరమటిని ఎలాగైతే మాయమైపోతుందో అంత స్పీడ్గా ఉంటుంది. హల్లెలూయా. అద్భుతాలు జరుగుతూ ఉంటాయి, అక్కడక్కడ అద్భుతాలు జరుగుతూ ఉంటాయంట. దయచేసి మీరు పదకొండు వచ్చిన చదవండి, ఇరవై నాలుగు పదకొండు.
అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరచెదరు.
అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి
పలువురిని మోసపరచెదరు.
పలువురిని చూసారండి.
మోసపరచెదరు.
ఇరవై నాలుగు వచ్చిన ఇరవై నాలుగు అనేక అబద్ధ ప్రవక్తలు వచ్చి అనేకుల్ని, అబద్ధ క్రీస్తులను, అబద్ధ ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారు సైతము.
అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతము మోసపరచుటకై.
ఏంటంటే చూసారండి, ఏర్పరచబడిన వారు సైతాన్ని అబద్ధ ప్రవక్తలు, అబద్ధ క్రీస్తు వస్తారంట. హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా మంది అబద్ధ ప్రవక్తలకి మోసంలో పడిపోయారు. దేవుని మహిమ కలిగిన గాక. చాలా మంది రక్షించబడి ఉన్నాం అనుకుంటున్నారు కానీ కలెక్టర్లోకి వెళ్ళిపోయారు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. రకరకాల సంఘాలు వచ్చేసాయి, రకరకాల బోధలు వచ్చేసాయి. హల్లెలూయా. అంత్యక్రీస్తు బయట బయలుపడుతున్నాడు. దేవునికి స్తోత్రాలు. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, దేవుడు రాక రాక అతి సమీపంగా ఉంది. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మనం ఇంకా వేషధారులుగా ఉన్నామా, గుడ్డివారిగా ఉన్నామా, సిద్ధపడి ఉన్నామా, మెలకువగా ఉన్నామా? దేవుని రాక సిద్ధపడి ఉన్నామా? హల్లెలూయా. రకరకాల కార్యాలు చేస్తున్నాం మనం. ఈ లోకంలో బ్రతికేందుకు బోలు ఆలోచనలు ఉన్నాయి ఇంకా మనకి. కొంతకాలం బ్రతికేందుకు ఈ లోకంలో ముప్పై నలభై మూడు నాలుగు ముచ్చట కోసం ఎన్నో తపనలు ఉన్నాయి, ఎన్నో పాలసీలు ఉన్నాయి. మరి ప్రభు రాజ్యం కొరకు, శాశ్వతమైన రాజ్యం కొరకు పెట్టుబడిది, ఆ రాజ్యం కొరకు నీ తలంపులేయి. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. పెళ్లి కుమారుడు వచ్చేస్తున్నాడు. హల్లెలూయా. కన్యక సిద్ధపడి ఉండాలి. తర్వాత సిద్ధపడతానంటే బుద్ధి లేని కన్యకలు ఎక్కడ ఉండిపోయారండి? బుద్ధిగల కన్యకలు ఆయన రాజ్యంలోకి వెళ్ళిపోయారు. ఇక్కడ ఇంకా ధనం సంపాదించుకోవడం, సుఖభోగాలు. ఈ లోకంలో సుఖభోగాలు ఏంటండి? సుఖం ఉంటుందండి లోకంలో? అంతా అయిపోయిన తర్వాత రోగాల మీద పడిపోతున్నాయండి. జీవితం సగం అయిపోయిన తర్వాత రోగాల మీద పడిపోతున్నాయి. స్టార్టింగ్లోనేమో స్టార్టింగ్లోనేమో హల్లెలూయా మోహాలకి దోషులు అయిపోతున్నాం. హల్లెలూయా. దురలవాట్లకి బానిసలు అయిపోతున్నాం. ఎంతమంది జీవితాలు నాశనం చేసుకుంటున్నారండి. మూడు నెలల ముచ్చట. దేవుని రాజ్యాన్ని సిద్ధపడాలి. హల్లెలూయా. ఈ లోకం మనకున్నవన్నీ హల్లెలూయా క్షయమైనవే, క్షణికమైనవే. అక్షయమైన రాజ్యం. మట్టి కుండల కోసం ప్రయాస వ్యర్థము. పొద్దున్నే మా అమ్మగారి ఫోటో ఉంటుందండి మా ఇంటి కాడ. హల్లెలూయా. దేవుని వాక్యం తర్వాత నేను చూసుకునేది మా అమ్మగారి ఫోటో. హల్లెలూయా. మా అమ్మ అన్న చివరి మాట, జ్ఞానం కలిగి ఉండమని చెప్పేది. ఐక్యమైన ఐహికమైనటువంటి దురాలోచనలు కాదు మనకు ఉండవలసింది, అక్షయమైన జ్ఞానం ఉండాలి. అబ్రహాం గారు అంటే లోతు గారు ఇద్దరు కలిసి వాళ్ళు వాళ్ళు పశువుల కాపరుల మధ్యన వివాదాలు వస్తుంటే లోతు అంటే పచ్చగా ఉన్నదాన్ని ఎన్నుకున్నాడంట. సొదొమ గొమొర్రా పచ్చగా ఉంది, ధనాన్ని ఎన్నుకున్నాడు, పచ్చగా ఉన్నదాన్ని డిసిషన్ తీసుకున్నాడు లైఫ్లో. కానీ అవి ఆ పట్టణాలు కాలిపోయినాయి. ధనం అన్ని కీడులకి మూలం అండి. ధనం ఏం చేసిందంటే హల్లెలూయా, ఆ ధనము హల్లెలూయా అతను చూసిన పచ్చనిది. కంఫర్ట్గా ఎప్పుడు కంఫర్ట్గా ఉండాలని ఫీల్ అవ్వకండి. ఎక్కడ కంఫర్ట్ లేదో అక్కడే ఉండాలి మనం. హల్లెలూయా. ఎక్కడ కంఫర్ట్ లేదో అదే దేవుడు పెట్టిన ప్లేస్. హల్లెలూయా. లోతు కంఫర్ట్గా ఉంది, ధనం ఉంది, డ్రగ్స్ వచ్చేసే. ధనం ఉన్న కాడ ఏముందంటే డ్రగ్స్ ఉన్నాయి, దురలవాట్లు ఉన్నాయి. ధనం ఉన్న కాడ విచ్చలవిడితనం ఉంది. ధనం ధనం అన్ని కీడులకి మూలం. చూడండి, అరకొర డబ్బులతో బతుకుతున్నామే, అది నిజమైన జీవితం. శాంతి సమాధానం లేని బతుకు బతుకుతున్నామే, అది నిజమైన జీవితం. హల్లెలూయా. ఈ ఈ లోకంలో నీ బ్రతుకు అలాగే కొనసాగాలి, ప్రభు కనపడతాడు. హల్లెలూయా. కాబట్టి అధికమైన ధనము దేవుడు విస్తారమైన ధనం ఇచ్చారని ఆలోచిస్తాం మనం. ఇప్పుడు దేవుని బిడ్డలకి కూడా హల్లెలూయా. ఎందుకు ఇవ్వడంటే హల్లెలూయా అందులో మాయ అంతా అక్కడే ఉంది. దేవుని స్తోత్రం. ఎడారి ఎన్నుకున్నాడు ఎవరు? దేవుడు తోడుంటే చాలు, ఎడారి అయినా పర్లేదని అబ్రహాము ఏమి ఎన్నుకున్నాడండి? ఎడారి కష్టాలు ఎన్నుకున్నాడు. హల్లెలూయా. నీళ్ళైతే నీళ్ళు లేవు అక్కడ, నీళ్ళు లేని ఎడారి ఎన్నుకున్నాడు. కానీ అందులో పెట్రోల్ వచ్చింది. పొలాలు ఎన్నుకున్నాడు, పచ్చగా ఉందండి, ధనం ఉందండి. హల్లెలూయా. దేవుని మహిమ కలిగింది కాక. అదేమైపోయిందండి? కాలిపోయి బూడిదైపోయింది. లోతు భార్య కూడా ఏమైపోయింది? దేవుని స్తోత్రం. ఇంటిలో విగ్రహారాధన పెట్టుకొని మట్టి గోడకు బంగారం పూత వేస్తే ఏమవుతుంది? మట్టి గోడకు బంగారం పూత వేస్తే అది ఏమైపోద్ది? మళ్ళీ మామూలు. ఇంట్లో విగ్రహారాధన పెట్టుకొని, అదే లోపల కుళ్ళిపోయిన శరీరం పెట్టుకొని పైన ఎన్ని కొట్లు వేసుకున్నా మార్చుకోవాల్సిందే. మన ఇంట్లో మన స్వభావాన్ని మనకి జ్ఞానం కావాలి. మార్చుకోవాల్సింది ఏంటో తెలుసా? హల్లెలూయా. మన హృదయాన్ని. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. స్త్రీలంట పిండి వంటలు చేస్తున్నారంట. పిల్లలు భర్త ఎక్కడికి వెళ్ళారంట? పొలం ఏరుకోవడానికి వెళ్ళారంట. హల్లెలూయా. విగ్రహాలకి బయలుదేవతను ఆరాధించడానికి అలాంటి ప్రైస్ పడిపోతున్నారు. శాంతి సమాధానం ఎలా వస్తుంది? హల్లెలూయా. క్రీస్తుని కలిగిన ఇల్లు అది పూరిపాకైన ఆనందమే. క్రీస్తు లేని ఇల్లు అది పెద్ద భవంతైన శూన్యమే. ఏసన్న గారు చెప్తూ ఉంటారు, బాగా ఖర్చులతో కట్టారంట ఇల్లు, అంతస్తులు అంతస్తులు మీద అంతస్తులు కట్టారంట. ఎక్కడ ఇలా కుళాయి చెప్తే అక్కడ నీళ్ళు వచ్చేస్తాయంట. హల్లెలూయా. అంత మంచి విలువైన రాతితో ఇల్లు కట్టబడిందంట. ధనం ఎంతో వేసి పోసారంట. హల్లెలూయా. కానీ అత్తగారు చేతికి కట్టించుకుందంట. ఏంటంటే తన పెద్ద కోళ్ళు కొట్టేసింది. హల్లెలూయా. దేవుని మహిమ. పెద్ద కోళ్ళు పెద్ద కోళ్ళు కొట్టేస్తే అత్తగారు ఏం చేసిందంటే కట్టించు తిరుగుతుంది. హల్లెలూయా. దేవుడిని మనసులో లేకపోతే, ఇళ్లలో లేకపోతే శాంతి సమాధానాలు ఇల్లు అద్దిల్లు మాత్రం సొంత ఇల్లు మాత్రం కాదు. వ్యక్తులు స్వభావాలు క్రీస్తును పోలి నడుచుకుంటే నువ్వు కాలువవారిలో ఉన్నా, చెట్టు నీడలో ఉన్నా నీకు సమాధానం వస్తుంది. హల్లెలూయా. దేవుడు లేని ఇల్లు మన హల్లెలూయా ఎలా సమాధానం వస్తుంది ఆలోచించండి సార్. హల్లెలూయా. దేవుని మహిమ ఎలా సమాధానం వస్తుంది? నువ్వు ఎంత పై పైన మేకప్ చేసినా లోపల కుళ్ళిపోయింది. మా అమ్మకి చనిపోయే టైంలో ఒక దర్శనం వచ్చింది. మా అక్క వాళ్ళు మంచి మంచి చెమ్ములు పెట్టాలని చూస్తుంది. క్యాన్సర్ శరీరానికి ఏం పెడితే పొసుగుతుందండి? అది పొసగాలంటే అది దృఢమైన శరీరం కావాలి. శరీరం మంచిదైతే నువ్వు అసలు ఇతర కమ్మలు ఎట్లా అందంగానే ఉంటావు. శరీరం మంచిది కానప్పుడు కుళ్ళిపోయిన శరీరానికి పంది ముక్కుకి బంగారపు కమ్మెడితే ఏమవుతుంది? హల్లెలూయా. నువ్వు విలువైన పెడతాడు పంది ముక్కు అది. ఒక ఆయన వాళ్ళ సహోదరుడితో అంటే చాలా కాలం నుంచి మాట్లాడతలేదండి వాళ్ళ అన్నయ్య గారితో. హల్లెలూయా. అతను అన్యుడే. నేను ఏం చెప్పానంటే మీరు వెళ్ళి మీ అన్నయ్యతో మాట్లాడండి అని చెప్పాను. మాట్లాడొచ్చావా బాబు అన్నాడు. మాట్లాడాడు. పుట్టుడు దుఃఖంతో వచ్చే వాళ్ళ అన్నయ్య గుండెల మీద పడి ఏడ్చాడంట. హల్లెలూయా. సమాధాన పరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు పడతారు. హల్లెలూయా. నీ ఇంటికి యజమాని ఎవడు? నీ ఇంట్లో యజమాని యేసుప్రభువేనా? నీ హృదయానికి హల్లెలూయా దేవుని వాక్యం కాపుదల ఉండాలి. నా పిల్లలతో అంటాను, మనం ఉన్నామో లేదో తెలియకూడదు ఇంట్లో.
This building belongs to Jesus. Faith home. మన ఇల్లు దేవుని యొక్క గృహం అది, విశ్వాస గృహం అది. విశ్వాసం ఉండేదాన్ని ఏమంటారు? విశ్వాస గృహం. దేవుడు యజమానుడై ఉన్నాడు. ఎవరో ఎక్కువ మాట్లాడొద్దు, ఆయన వాక్యానికి లోబడవలసింది. అప్పుడు స్వర్గసీమలు అవుతాయి మన ఇల్లు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక. ఒక దైవజనుడిగా నేనైనా సరే, మన అందరూ ఇందాక చెప్పుకున్న కథ స్టోరీలో అందరూ యాక్టర్లు అయితే ఏమవుతుందండి? హల్లెలూయా. ఎవరో తెలియని వ్యక్తులు నా భార్యను రకరకాలుగా తిడితే, నన్ను తిడితే మేము నోరు మూసుకుని ఉంటామండి. నోరు మూసుకుని ఉంటాం. రైట్స్ లేవా? నా యేసు ప్రభు ఎలా చేయలేదు నన్ను మాట్లాడడానికి, బాధపడడానికి ఎలా చేశాడు ఈ లోకంలో. దేవుని మహిమ కలిగిన గాక. నేను ప్రతి దినము చనిపోయి చనిపోయి బతకాలి. ఒక క్రైస్తవుడు ప్రతి దినం చనిపోయి బతకాలి. ఈ లోకం మనకి టెంపరీ, పరలోక గృహము శాశ్వతం. హల్లెలూయా. ఇక్కడ గురించి మాకు చింత లేదు, అందులో వెళ్తానా లేదా అనే ప్రశ్న. హల్లెలూయా. అది శాశ్వతమైన గృహం. హల్లెలూయా. ఇది ఇవే టెంపరీ ఈ లోకం అనేవాడిని. దాని గురించి ఎత్తుగడలు వేయండి, ప్లాన్ చేయండి, బలంగా ప్లాన్ చేయండి. హల్లెలూయా. ఆయన రాజ్యంలో ఒక స్తంభం ఎత్తాడంట. హల్లెలూయా. కొత్త పేరు ఎత్తాడంట. అదే ఒక కిరీటం ఎత్తాడంట. ఏంటంటే జీవజలాల ఆ గ్రంథంలో పేరు ఎత్తాడంట. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. ఎన్నో అనుభవాలు ఎత్తాడు అక్కడ. హల్లెలూయా. ఖచ్చితంగా యేసయ్యని పిచ్చి పిచ్చిగా ప్రేమించేసి మనందరం ఆయన రాజ్యం చేపట్టుకండి, బలవంతులుగా ఆయన రాజ్యం చేపట్టుకుందాం. హల్లెలూయా. ఈరోజు మీరు మాంసం కూర వండుకు తింటారండి మసాలా వేసుకుని, పొద్దున్న ఏమైపోద్ది? మలమైపోద్ది. హల్లెలూయా. ఈ లోకంలో అన్ని క్షయమైపోతాయి, లోకమంతా క్షయమైపోద్ది. హల్లెలూయా. అంత క్షయమైపోద్ది. మన బంధాలు కూడా అంతే. మన భార్య అందము మంచి అందం కడితే ఇచ్చాడు దేవుని స్తోత్రం, మంచిదే, సుఖించు, ఆనందించు. అది అది శాశ్వతంగా. ఈ పదవి శాశ్వతంగా, ధనం శాశ్వతంగా. హల్లెలూయా. శాశ్వతమైనది ఒకటే యేసయ్య రాజ్యం, పరలోక రాజ్యం. హల్లెలూయా. దానికి ఎత్తుగడ ఎత్తే అన్ని సమస్యలు మాయమైపోతాయి. మొదట నా నీతిని రాజ్యాన్ని ఎదిగితే నీకు కావాల్సినవన్నీ నీకు వస్తాయి. హల్లెలూయా. శాంతి సమాధానాన్ని పరిగెడుకు వచ్చేస్తాయి. హల్లెలూయా. దేవుడు ఆయన కృప కలిగి ఉంటే చాలు, సమస్తము నీ దగ్గర నీ పాదాల దగ్గర రప్పిస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలిగిన కాక. సమస్తము నీ పాదాల దగ్గర. మొదట ఆయన నీతిని రాజ్యాన్ని వెతుకు. నాకు ఎప్పుడైనా సరే చిన్న ఇబ్బంది కలిగితే, చిన్న బాధ కలిగితే మొదట దేవుని రాజ్యాన్ని నీతిని ఎదిగితే అన్నీ మన దగ్గరికి వచ్చేస్తాయి. హల్లెలూయా. నన్ను బంగారం అడిగాడు యేసు ప్రభు, ఇచ్చేసాను. నీకు రెండు ఇల్లు ఇస్తాను, ఇచ్చేసాను.
కొన్ని కావాలంటే కొన్ని పోగొట్టుకోవాలి. హల్లెలూయా. కొన్ని కావాలంటే కొన్ని పోగొట్టుకోవాలి. చిన్నవి పోగొట్టుకుంటే దేవుడు పెద్ద ఇచ్చేస్తాడు. ఒక కుమారుని అబ్రహాం పోగొట్టుకోవడానికి చూస్తే దేవుడు ఏం చేశాడు? నేషన్, ఒక దేశాన్ని స్వాస్థ్యంగా ఇచ్చేసాడు. ఆకాశ నక్షత్రంలో మన మనకు అసహ్య, దేవుడికి అసహ్యమని మనం వదిలేసుకుంటే, దేవుని కంటే మనం ఎక్కువగా ప్రేమించే వాటిని మనం వదిలేసుకుంటే, హల్లెలూయా, దేవుడు గొప్ప గొప్ప వాటిని ఇస్తాడు. హల్లెలూయా. ఆయన సన్నిధిని ప్రేమించే మనల్ని దేవుడికి మనకి ఏమి ఇవ్వాలో ఆయన తెలియదా? దేవుని మహిమ. మనకి ఏం కావాలి, మన గురేంటి? ఆయన రాజ్యం కట్టబడాలి. ఈ లోకంలో మనం ఉండే చేసే పని ఏముంది? హల్లెలూయా. ఆయన రాజ్యం కట్టబడాలి. ఆయన పరలోక రాజ్యం కొరకు నిరీక్షిస్తూ రోజులు గడపాలి. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుద, లోకాన శాశ్వత ఆనందమేమి లేదని చెప్పెను ప్రియుడేసు. పొందవలెను ఈ లోకమునందు కొంతకాలమెన్నో శ్రమలు. హల్లెలూయా. డెఫినెట్లీ శ్రమ పడకు. నక్కలకి బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి. యేసుప్రభు తలవాల్చుకోవడానికైనా ఈ చోట్లన్నీ ఆయనకు అక్కర్లేదు. హల్లెలూయా. ఆయనకు కావాల్సింది ఏంటండి? హల్లెలూయా. మనల్ని ఆయన రాజ్యాన్ని చేర్చడానికి వచ్చాడు ఆయన. ఆయన ఇల్లు ఇక్కడ ఏ కట్టుకుని స్థిరపడడం కాదు, ఎత్తబడే గుంపులో మనం ఉండాలి. అయస్కాంతం ఇలా పెడితే కింద ఉన్న ఇనుముక్కలన్నీ ఏమైనా అంటిపోతాయి లేదా? అలా అవరోహణ చేసేసుకుంటాడు మనల్ని అందరినీ. అయితే అయస్కాంత శక్తితోటి మనల్ని అందరినీ పైకే లాగేసుకుంటాం, అందరూ వెళ్ళిపోతాం. No sons, no no wives, no houses, no gold, no nothing. హల్లెలూయా. ఒక్క క్షణంలో, ఒక్క క్షణంలో వెళ్ళిపోతామంట. హల్లెలూయా. ఒకే ఒక క్షణంలో అన్నీ. కాబట్టి మనం ఎక్కువ బాధ పెట్టి ఎక్కువ కనెక్షన్ చేసుకున్న అన్నిటి దగ్గర కనెక్షన్ ఎక్కడ కాదు, మనకు ఉండవలసిన కనెక్షన్ అక్కడ ఉంది. హల్లెలూయా. ఆ కనెక్షన్ కాపాడుకుంటే చాలు. హల్లెలూయా. ఒక ఇల్లు అన్నీ ఇస్తాడు దేవుడు మనకు. మంచి ఇల్లు ఇస్తాడు, చోటు ఉందండి అక్కడ. అన్నీ సంపాదించుకుంటే దేవుడు రాజ్యం పోగొట్టేసుకుంటే ఏం లాభం? మన ప్రార్థన పోగొట్టుకుంటే ఏం లాభం? వాక్యాన్ని పట్టుకొని, ఇగో ఈ వాక్యాన్ని పట్టుకొని పరిశుద్ధ జ్యోతులుగా ఈ లోకంలో ఎలగాలి మనం. ఆరిపోకూడదు, ఆత్మ ఆరిపోయకండి అని దేవుడు సెలవిచ్చాడు కాబట్టి. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు ఆనందంగా చాలా మంది పేదలు ఉన్నారు క్రైస్తవంలో, చాలా మంది చాలా మంది పేదలు ఉన్నారు. వాళ్ళు ఎంత ఆనందంగా ఉంటారు. వాళ్ళకి కనీసం సరైన చెప్పులు కానీ సరైన బట్టలు కానీ కుట్టుకున్న బట్టలు వేసుకున్న వాళ్ళు ఉన్నారు.
ఎంత ఆనందంగా ఉంటారో వాళ్ళు, ముఖాల మీద దేవుడు ఆనందం కనపడుతుంది. మనకి దేవుడు ఇన్ని ఇచ్చాడు, అయినా సరే మనకి ఆనందం ఏముండదు, ఇంకా ఏమీ ఇవ్వలేనట్టు ఉంటాం, కురువాసిపడి ఉంటాం మనం అందరం ఏటో కానీ. హల్లెలూయా. యేసును కలిగి ఉన్నందుకు, ఆయన రాజ్య వారసులైనందుకు, హల్లెలూయా, ఆయనతో ఎత్తబడేటందుకు వాళ్ళందరూ నిరీక్షణ కలిగి ఉన్నారు. హల్లెలూయా. మనకి ఏం తక్కువైందండి ఈరోజు? హల్లెలూయా. అధికంగా దీవించాడు, అందుకని ఆనందం లేదు మనకి. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిందా. ఒక్కొక్కరు మంచి మంచి కబోర్డులు లేవని ఇంట్లో పెద్ద ఇల్లులో ఉన్న బాధపడుతుంటారు. మంచి మంచి లగ్జరీ కబోర్డులు లేవని బాధపడుతుంటారు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిందా. బట్టలు సర్దుకోకుండా బయట వేసేస్తారండి. ఇంతకీ కబోర్డులు ఉంటాయి కానీ బట్టలన్నీ బయట సోఫాల మీద ఉంటాయి. పాకలో ఉన్న ఆవిడ పేడతో అలుకున్న ఇంట్లో రెండే రెండు చెక్కలు ఉంటాయి అల్మార్లో, వాటిల్లో ఉతుక్కున్న బట్టలు అందంగా పేర్చుకుంటుంది. చెప్పండి హల్లెలూయా. ఏ ఇల్లు ప్రశాంతంగా ఉంది? ఆశలన్నీ ఇంకా కలుగుతాయి, ఆశలు కలుగుతూనే ఉంటాయి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మన ఆశ యేసు ప్రభు ఉంటే చాలు. హల్లెలూయా. మనకు కావలసింది ఆయన సమయంలో మనకి ఇస్తాడు. హల్లెలూయా. తృప్తి కలిగి సమాధానంతో ఆయన సమాధానం మన మీదకి వచ్చేయాలి. మనం యేసుని కలిగి ఉన్నామంటే అన్నీ కలిగి ఉన్నట్టే, సమాధానం కలిగి ఉన్నాం. దేవుని మహిమ కలిగి ఉన్నాం, యేసుని కలిగి ఉన్నాం చాలు. మన సమాధానం మనకి, నా శాంతిని మీకు అనుగ్రహిస్తాను అన్నాడు ఆయన. దాన్ని ఎవరు మీ దగ్గర తీసేయలేరు. దేవుని మహిమ కలిగంగా ప్రార్థన చేసుకుందాం.